దేవుని యొక్క సత్యము మానవుడి హృదయాన్ని మార్చకుండా, తన హృదయంలో ఉన్న పాపాన్ని తీసివేయకుండా, తన పొరుగు వాడికి మేలు చేసేటువంటి మనసు లేకుండా, పాపము విషయమై పశ్చాత్తాపడకుండా, నేను పాపం చేసి ఉన్నాను, నన్ను క్షమించు తండ్రి అని మనిషి పాపమును విడిచిపెట్టకుండా, మోసమును, దుర్వ్యాపారములు, దొంగ వ్యాపారములను మనిషి విడిచిపెట్టకుండా, త్రాగుబోతుతనమును, వ్యభిచారమును మనిషి విడిచిపెట్టకుండా రక్షణ పొందలేడు ప్రియ సహోదరులారా. ఇది దేవుని సత్యము, దేవుని యొక్క వాక్యం ప్రియ సహోదరులారా. ప్రతి మనిషి దేవుడి పోలికలో చేయబడి ఉన్నాడని, ప్రతి మనిషికి దేవుడు తన యొక్క ఆత్మనిచ్చి ఉన్నాడని బైబిల్ చెబుతున్నది. ప్రతి వ్యక్తికి కూడా దేవుడు జీవితాన్ని ఇచ్చాడు. మీ జీవితం, నా జీవితం, ప్రతి ఒక్క వ్యక్తికి దేవుడు జీవితాన్ని ఇస్తే మనిషి దేవుణ్ణి గుర్తించకుండా పాపముని చేయొచ్చు, పాపములో బ్రతుకుచూ ఉన్నాడని, అంటే అనుదినం అబద్ధము చెప్పుచు, దొంగ వ్యాపారం చేయొచ్చు, డబ్బుల కోసమే బ్రతుకుతూ ఈ లోకంలో ఎలాగ డబ్బు సంపాదిద్దామా, ఈ లోకంలో ఎలాగ బ్రతుకుదామా అని తన సహోదరుడి యొక్క ఆస్తిని కాజేస్తూ వారి దొంగ వ్యాపారంలో పాల్గొనచ్చు, తన అన్నదమ్ముల్ని ద్వేషిస్తూ, మీ అక్క చెల్లెల్ని ద్వేషిస్తూ, మీ రక్త సంబంధికుల్ని ద్వేషిస్తూ మీరు నీతిమంతులు అవుతారా? ఆలోచించండి ప్రియ సహోదరులారా. మనిషి ఎప్పటికీ నీతిమంతుడు అవ్వలేడు. ఈ రోజున ఇదిగో నీ హృదయంలో అబద్ధములు పెట్టుకొని నీ ఇంటి వారిని, నీ రక్త సంబంధిని నువ్వు ద్వేషిస్తే నువ్వు ఎప్పటికీ నీతిమంతుడు అవ్వలేవు ప్రియ సహోదరులారా. నీ హృదయంలో ద్వేషం ఉన్నది, నీ హృదయంలో అసూయ ఉన్నది ప్రియ సహోదరులారా, నీ హృదయంలో కక్షలు ఉన్నవి, నీ హృదయంలో భేదం ఉన్నది, నీ హృదయంలో కులం ఉన్నది, నీ హృదయంలో డబ్బు అహంకారం ఉన్నది, నీ హృదయంలో నేనే మంచివాడిని అనే నీతిమంతులు అనేటువంటి ఆలోచన ఉన్నది. అందుకే నువ్వు ఎప్పటికీ నీతిమంతుడు అవ్వలేవు. నీ కొరకు యేసు క్రీస్తు వారు శిలువలో మరణించాడని ఆయన ఒప్పుకొని సమస్త పాపమును విడిచిపెడితే గాని మనిషి రక్షణ పొందలేడని బైబిల్ చెబుతున్నది. చూడండి, ఈ లోకంలో ఉన్నదంతా కూడా దొంగ వ్యాపారము, వడ్డీ వ్యాపారము, ఎదుటి వాడిని బలాత్కారంతో వాడి డబ్బులు కాజేస్తూ వాడిని ఏ విధంగా దోచుకుందామని, ఎదుటి వాడికి అన్యాయం చేసి ఏ విధంగా డబ్బులు సంపాదిద్దామని, ఎదుటివాడు బాగుపడితే చూడలేని మనస్తత్వంతో మనుషులు బ్రతుకుతూ దేవుణ్ణి కాదని తిరుగుబాటు చేశారు ప్రియ సహోదరులారా. దేవుడు మనుషులందరినీ సమానంగా చేస్తే మనుషులు మటుకు తమలో భేదాన్ని పెట్టుకొని తమ ఇంటి వారిని, అన్నదమ్ముల్ని ద్వేషిస్తూ, తమ సహోదరుల్ని ద్వేషిస్తూ వారు నీతిమంతులు అనుకుంటారు. అందుకే దేవుడి యొక్క సత్య వాక్యమును మీకు తెలియజేసిన, మనిషి పాపం విషయమై పశ్చాత్తాపడకుండా నీ పాపంలో, నీ హృదయంలో ఉన్న అశ్లీలత, నీ హృదయంలో ఉన్న వ్యభిచార చూపు, నీ హృదయంలో ఉన్నటువంటి దొంగతనము, నీ హృదయంలో ఉన్నటువంటి ఈర్ష్య, మనిషి పాపమును విషయమై పశ్చాత్తాపడకుండా వాడు నీతిమంతుడు అనుకుంటే అతడు నిత్య నరకాగ్నికే వెడతాడు ప్రియ సహోదరులారా. చూడండి, మనం చూస్తున్నాం, ఇదిగో మండుచున్నటువంటి అగ్ని కనబడుతుంది కదా. దేవుడి యొక్క తీర్పు ఆ మండుచున్నటువంటి అగ్ని వలె ఉన్నది. దేవుడి యొక్క తీర్పు మండుచున్నటువంటి అగ్ని వలె ఉన్నది. ప్రియ సహోదరులారా, ఆ తీర్పులో ఈరు మేరు ఎవరు కూడా నిలబడలేరు. దేవుడు మానవుల్ని నిలబెట్టబోతున్నాడు. అదే మీ మరణ దినం. మీరు ఎప్పుడు చనిపోతారో మీరు ఆలోచించారా? మరణ దినాన మనమందరం కూడా ఈ భూమిని విడిచిపెట్టి వెళ్ళి భూమి మీద చేసే పనులకు మనుషులు జవాబు చెప్పాలి. కానీ మనుషుల దగ్గర జవాబు లేదు. నువ్వు ఎందుకు అబద్ధమాడావు? నువ్వు ఎందుకు నీ సహోదరుని మోసం చేశావు? నీ రక్త సంబంధిని ఎందుకు మోసం చేశావు అన్నది మనిషి దగ్గర జవాబు లేదు. మనిషి హృదయంలో ఉన్న అబద్ధమునకు జవాబు లేదు. మనిషి హృదయంలో ఉన్న పాపమునకు జవాబు లేదు. మనిషి పాపము చేత పట్టబడి ఉన్నాడు. అయితే నీ పాపము విషయమై నువ్వు పశ్చాత్తాపడితే, నీ పాపము విషయమై నువ్వు పశ్చాత్తాపడి ప్రభువైన యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచినట్లయితే నువ్వు రక్షించబడతావు. ప్రియ సహోదరులారా, ఇది దేవుడి వాక్యము. దేవుడి వాక్యం చెప్పుచున్నది, మరణము ఖచ్చితము, మరణము నిన్ను ఖచ్చితముగా ముట్టును. అయితే నువ్వు అనుకుంటున్నావేమో నువ్వు మంచివాడివని, నువ్వు మంచివాడివని నువ్వు అనుకుంటున్నావేమో ప్రియ సహోదరులారా, నువ్వు పాపమును జయించలేని స్థితిలో నీ హృదయంలో అబద్ధం ఉన్నంత కాలము, నువ్వు అబద్ధం ఆడుతున్నంత కాలము నువ్వు దేవుడి కుమారుడు కాదు. దేవుడు సత్యవంతుడు, దేవుడు నిజమే పలుకువాడు. కానీ మనిషి అబద్ధమునకు బానిసై ఉన్నాడు, మనిషి మోసమునకు బానిసై ఉన్నాడు, మనిషి త్రాగుబోతుతనానికి బానిసై ఉన్నాడు, మనిషి తన శరీర కోరికలకు బానిసై ఉన్నాడు. ఆ పాపములో బానిసత్వంలో ఉన్నవాడు ఎప్పటికీ కూడా దేవుడి రాజ్యంలో ప్రవేశించలేడు. ఇదిగో నేను నీతిమంతుణ్ణి, నేను మంచివాణ్ణి అని అనుకుంటూ నీ ఇంటి వారిని, నీ కుటుంబీకుల్ని నువ్వు ద్వేషిస్తే, నీ అన్నదమ్ముల్ని నువ్వు ద్వేషిస్తే, నీ అన్నదమ్ముల మీద అసూయతో నువ్వు బ్రతికితే నువ్వు ఎప్పటికీ నీతిమంతుడు అవ్వలేవని బైబిల్ చెప్పుచున్నది. ప్రియ సహోదరులారా, మానవుడి హృదయంలో ఉన్నటువంటి ఆ ద్వేషమే నిన్ను నిత్య నరకాగ్నికి తీసుకెళ్తాడు. యేసుక్రీస్తు వారు వచ్చినప్పుడు చాలా మంది అనుకున్నారు మేము నీతిమంతులం, మేము మంచి వాళ్ళము అని. కానీ బైబిల్ చెప్పుచున్నది మనిషి పాపము విషయమై పట్టబడి ఉన్నాడని, మనిషి పాపమునకు బానిసై ఉన్నాడని బైబిల్ చెప్పుచున్నది. ఈ రోజు రాత్రి మీరు మరణిస్తే ప్రియ సహోదరులారా, ఈ రోజు రాత్రి, ఈ రోజు రాత్రి కాదు, మనిషి ఎప్పటికైనా మరణించాల్సిందే. మరణం తర్వాత మనిషి భూమి మీద చేసే పనులకు జవాబు చెప్పాల్సిందే. నువ్వు త్రాగుబోతుతనానికి బానిసగా ఉండి, నువ్వు అబద్ధానికి బానిసగా ఉండి, నువ్వు నీతిమంతుడు అనుకుంటే నువ్వు నిత్య నరకానికి వెళ్తావు. ప్రియ సహోదరులారా, ప్రభువైన యేసు క్రీస్తు వారు హృదయాన్ని చూస్తున్నాడు. మనిషి హృదయములో జారతనము, మనిషి హృదయములో వ్యభిచారత్వము, మనిషి హృదయములో సమస్త పాపములు పెట్టుకొని అతడు ఏ మాత్రము కూడా నీతిమంతుడు అవ్వడని బైబిల్ చెప్పుచున్నది. అందుకే ప్రియ సహోదరులారా, మీరు పాపము నుంచి రక్షించబడాలని, మీరు నిత్య నరకాగ్ని నుంచి రక్షించబడాలని, దేవుడి యొక్క ఉగ్రత నుంచి మీరు రక్షించబడాలని యేసుక్రీస్తు వారి ద్వారా ఆయన ఒప్పుకొని పాపమును విడిచిపెట్టి పశ్చాత్తాపడిన వారు నిత్య జీవాన్ని పొందుతాడని బైబిల్ చెప్పుచున్నది. ప్రియ సహోదరులారా, మానవునికి కావాల్సింది ఏంటి అంటే ఎలాగో డబ్బులు సంపాదిద్దాం, ఏ విధంగా మనుషులు సుఖంగా బ్రతుకుదాం అనుకుంటారు. కానీ మనిషికి నీతి చేయాలి అని, మంచితనం చేయాలని, ఎదుటివాడికి మేలు చేయాలని మనుషులు మర్చిపోయారు. ఎదుటివాడి కష్టములో పాలు పొందాలని, ఎదుటివాడికి మేలు చేయాలని, ఎదుటివాడి కష్టములో ఆదుకోవాలని మనుషులు మర్చిపోయారు.
మనిషి పాపమునకు బానిసగా ఉన్నాడు. మీరు ఎప్పుడు మీ శత్రువులు క్షమించారు. దేవుడి వాక్యం చెప్పుచున్నది, ఇదిగో నీ శత్రువు నువ్వు క్షమిస్తే దేవుడి రాజ్యంలో నువ్వు ప్రవేశిస్తావు. కానీ మనుషులు మీ శత్రువులు క్షమించలేరు. మీరు ఎప్పుడు మీ శత్రువులు క్షమించారు? ఒకడు తన శత్రువుని క్షమించకుండా, ఒకడు తన శత్రువు నిమిత్తమే క్షమించకుండా వాడు నీతిమంతుడు ఎలాగవుతాడు? మనుషులు అనుకుంటారు మేము నీతిమంతులం, మేము మంచి వాళ్ళమని. కానీ నువ్వు నీ శత్రువుతోని నీ శత్రువుని చూసి నాశనాన్ని కోరుకుంటున్నావు. ఒకరిని చూసి నాశనం అవ్వాలనుకుంటున్నావు. ఒకరి జీవితం నాశనం అవ్వాలని కోరుకుంటూ ఉన్నావు. నువ్వు నీతిమంతుడు ఎలాగవుతావు ప్రియ సహోదరులారా? అందుకే దేవుడి వాక్యం చెప్పుచున్నది, ఇదిగో తన శత్రువులు చూసి క్షమించని వాడు నిజముగా దేవుని కుమారుడిగా ఎలాగెంచబడతాడు? ఇది దేవుడి వాక్యం ప్రియ సహోదరులారా. యేసు.